Siddipet జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొమురవెల్లి శ్రీ మల్లికార్జున స్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు డిసెంబర్ పద్నాలుగున స్వామివారి కళ్యాణం అనంతరం ప్రారంభం కానున్నాయి. ఈ మేరకు సిద్దిపేట సిపి ఆదేశాల మేరకు హుస్నాబాద్ ఏసీపీ ఆధ్వర్యంలో పోలీసులు పటిష్ట బందోబస్తు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో చేర్యాల సీఐ శ్రీనివాస్తో పాటు స్థానిక ఎస్ఐ పోలీస్ సిబ్బందితో కలిసి ఏసీపీ సదానందం బందోబస్తు ఏర్పాట్లను పరిశీలించారు. అనంతరం వారు మాట్లాడుతూ స్వామివారి కళ్యాణానికి విచ్చేసే భక్తులకు కావాల్సిన ఏర్పాట్లలో భాగంగా పటిష్ట బందోబస్తు నిర్వహిస్తున్నామన్నారు. ట్రాఫిక్ నియంత్రణతో పాటు నేరాలను నియంత్రించడానికి చెక్పోస్టులు ఏర్పాటు చేస్తున్నట్లు పేర్కొన్నారు.
సిద్దిపేట సిపి గారు మరియు అడిషనల్ డీసీపీ అడ్మిన్ గారు యొక్క ఆధ్వర్యంలో ఈరోజు కొమురవెల్లి టెంపుల్ టెంపుల్ పరిసరాలు మొత్తం అన్ని చూడడం జరిగింది. ఎక్కడైతే బాటిల్ నెక్ ఉంటుందో ఆ పరిసరాల దగ్గర సిపి గారు పర్సనల్ గా మొత్తం విజిట్ చేస్తూ మాకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ ఇన్స్ట్రక్షన్స్ అన్ని మేము రిటర్న్ గా మా ఎస్ఐ గారు, సిఐ గారు, నేను కూడా మొత్తం రాసుకున్నాము. ఆ అన్ని సార్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అన్ని అన్ని కూడా కంప్లై చేస్తాము. అట్లాగే ఇక్కడ ఎక్కడెక్కడైతే ఏ అయితే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ప్రాబ్లమ్స్ సార్ నోటీస్ కూడా పెట్టాము. దానికి సార్ వెంటనే దానికి సూచనలు, తగిన సూచనలు ఏంటనేది చెప్పడం జరిగింది. ఆ సూచనలు అన్ని కూడా మొత్తం అన్ని సమన్వయం చేసుకుని, వేరే డిపార్ట్మెంట్ అధికారులతో సమన్వయం చేసుకుని అన్ని కూడా జాతర టైం వరకు అన్ని కూడా మొత్తం పనులన్నీ కంప్లీట్ చేసి సాధారణంగా ఇక్కడికి వచ్చే భక్తులకు సౌకర్యాలు ఏర్పాటు చేసే విధంగా వాళ్ళకి ఎలాంటి అసౌకర్యానికి గురి కాకుండా వాళ్ళు చాలా సౌకర్యవంతంగా టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకుని మళ్ళీ వెళ్ళిపోయే విధంగా మేము చూసే బాధ్యత మా పోలీస్ డిపార్ట్మెంట్ పైన ఉంది. కాబట్టి ఇక్కడ మూడు వీటిలలో మేము ప్రధానంగా దృష్టి పెడుతున్నాం. ఒకటి ట్రాఫిక్ కంట్రోల్, రెండోది క్రౌడ్ కంట్రోల్, మూడోది వచ్చి క్రైమ్ కంట్రోల్. ఈ మూడు విషయాలలో దృష్టి పెట్టి ఈ మూడింటిని మూడింటి విషయంలో ప్రజలు ఎలాంటి అసౌకర్యానికి గురి కాకుండా అన్ని చర్యలు తీసుకొని ఈ జాతర చాలా సక్సెస్ఫుల్ అయ్యే.